Toon Bells.
మూగ కొంగ దుష్టగద్ద.
ఇంతకీ తనెవరు?
తన పేరు మింకు కొంగ. కొద్ది రోజులుగా తను మన అడవిలోనే ఉంటోంది. పాపం తనకి మాటలు రావు.
ఓ అలాగా, ఏం పర్వాలేదు. మన అడవిలో చెవిటి ఇంకా మూగవాళ్ళు కూడా ప్రశాంతంగా ఉంటారు.
ఒకరోజు ఉదయం మోంటూ కోతి, ఏనుగు, జింక, చిరుతపులి ఇంకా జీబ్రా అడవిలో వాకింగ్ చేస్తూ ఉండగా దారిలో వాటికి నేలమీద ఒక కొంగ కనిపించింది.
అరే, ఇదొక కొంగ కదా! చూస్తుంటే స్పృహ తప్పినట్లుంది.
వెంటనే తనని డాక్టర్ కుందేలు దగ్గరికి తీసుకుని వెళదాం పదండి.
రాము ఏనుగు దానిని తొండంతో పట్టుకుని డాక్టర్ కుందేలు దగ్గరకు తీసుకుని వెళ్ళాయి. తను కొంగ నుదుటిపైన ఏదో మందు రాసింది. కొద్ది క్షణాల్లోనే కొంగ స్పృహలోకి వచ్చింది.
దేవుడికి కోటి దండాలు. నీకేం కాలేదు కదా కొంగ?
కొంగ వాటికి ఏ సమాధానం ఇవ్వకుండా ఊరికే అలా చూస్తూ ఉండిపోయింది.
అరే కొంగ, నువ్వేం మాట్లాడట్లేదెందుకు?
నీకు మాటలు రావా ప్రియమైన కొంగ?
ఈ మాట విని కొంగ అవును అని తల ఊపింది.
అరే, ఇది చాలా బాధాకరమైన విషయం. సరే వదిలేయండి. ఈ రోజు నుండి మేం నీ స్నేహితులం. మేము నీకు మింకు అని పేరు పెడుతున్నాం, సరేనా?
ఈ మాట విని కొంగ నవ్వింది. జంతువులన్నీ తనని వాటితో తీసుకువెళ్ళాయి. నెమ్మది నెమ్మదిగా కొంగ జంతువులన్నింటితో కలిసిపోయింది. ఒకరోజు అడవిలోకి గోల్డీ గద్ద వచ్చింది. అది పండ్లతో నిండిన ఒక బుట్టని దాని కాళ్లతో పట్టుకుని ఉంది.
సర్ప్రైజ్! ఎలా ఉన్నారు నా అడవిలో ఉన్న మిత్రులందరూ?
అరే గోల్డీ గద్దా, నువ్వు పట్నం నుండి ఎప్పుడొచ్చావు?
ఇదిగో ఇప్పుడే వస్తున్నాను. అలాగే మీ అందరి కోసం బహుమతిగా ఈ పండ్లు కూడా తీసుకొచ్చాను.
అప్పుడే గోల్డీ చూపు కొంగమీద పడింది.
ఇంతకీ తనెవరు?
తన పేరు మింకు కొంగ. కొద్ది రోజులుగా తను మన అడవిలోనే ఉంటోంది. పాపం తనకి మాటలు రావు.
ఓ అలాగా, ఏం పర్వాలేదు. మన అడవిలో చెవిటి ఇంకా మూగవాళ్ళు కూడా ప్రశాంతంగా ఉంటారు.
మాటలు జాగ్రత్త గోల్డీ, నువ్వలా అనకు.
ఈ మాట విని గోల్డీ నవ్వింది. ఇంకా కొంగ మొహంలో బాధ కనిపించింది.
వా, ఈ పండ్లు చాలా ఫ్రెష్గా ఉన్నాయి.
ఆలస్యం ఎందుకు, త్వరగా తిను. ఎవరికోసం ఎదురు చూస్తున్నావు?
మింకు కొంగ తప్ప మిగతా జంతువులన్నీ పండ్లు తిన్నాయి. ఎందుకంటే అది గద్ద మాటలు విని కోపంగా ఉంది. ఇంతలోనే రాము ఏనుగుకి ఆవలింతలు వచ్చాయి.
నాకు చాలా నిద్రొస్తోంది.
అవును, నాక్కూడా. సరే అయితే, మనం రేపు కలుద్దాం గోల్డీ. గుడ్ నైట్ కొంగా.
జంతువులన్నీ కంటినిండా నిద్ర నింపుకుని అక్కడ్నుండి వెళ్ళిపోయాయి. అప్పుడు కొంగ ఇలా ఆలోచించింది.
వీళ్ళందరూ రోజూ అర్ధరాత్రి వరకు మేలుకుంటారు. మరి ఈరోజు వీళ్ళకెందుకని ఉన్నట్టుండి నిద్ర వచ్చింది?
అప్పుడే గోల్డీ గద్ద సంతోషంగా ఆకాశంలోకి ఎగిరిపోయింది.
ఈ గోల్డీ ఎక్కడికి వెళ్తున్నాడు? నేను తన వెంటే వెళ్ళి చూడాలి.
ఇంకా కొంగ కూడా తన వెంట వెళ్ళింది. కొద్ది సమయం తర్వాత తను గోల్డీ గద్ద ఒక వేటగాడి దగ్గర ఉండడం చూసింది. కొంగ పక్కన దాక్కుని వాళ్ళ మాటలు వింటుంది.
చెప్పు గోల్డీ, ఏంటి సమాచారం?
ఒక మంచి వార్త తెచ్చాను గురువుగారు. మీరు పండ్లల్లో ఏదైతే మత్తుమందుని కలిపారో అది చాలా బాగా పనిచేసింది. వాటిని తిన్న వెంటనే వాళ్ళందరికీ కూడా గాఢ నిద్ర వచ్చేసింది.
వాహ్! అంటే దీని అర్థం ఇంకా నేను నా పని సులభంగా పూర్తి చేసుకోవచ్చన్నమాట. <laughs>
ఈ గోల్డీ ఏదో కుట్ర పన్నుతున్నాడు. కాని ఈ విషయం నేను అందరికీ ఎలా చెప్పను? అయ్యో భగవంతుడా, నాకు మాటలు వస్తే ఎంత బాగుండేది.
మరుసటి రోజు జంతువులు ఇంకా పక్షులన్నీ చెరువు ఒడ్డున జమ అయ్యాయి. అప్పుడే గోల్డీ గద్ద వచ్చి వాటితో ఇలా అంది.
ఈ రోజు రాత్రి నా బర్త్డే పార్టీ ఉంది. మీ అందరినీ నేను పార్టీకి ఇన్వైట్ చేస్తున్నాను.
అరే వా! పార్టీ!
అయితే ఈ రోజు చాలా మజా వస్తుంది.
అవును, తప్పకుండా. మీరందరూ కూడా సమయానికి తోట దగ్గరికి చేరుకోండి.
తప్పకుండా
తప్పకుండా గోల్డీ
తప్పకుండా గోల్డీ
గోల్డీ
గద్దా.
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 అలా అని గోల్డీ అక్కడ్నుండి వెళ్ళిపోయింది.
ఇంతకీ గోల్డీ ఇంత మంచివాడు ఎలా అయ్యాడు?
మంచిదే కదా, ముందు అందర్నీ ఇబ్బంది పెట్టేవాడు, ఇప్పుడు మారిపోయాడు.
ఈ మాట విని కొంగ మనసులో ఇలా అనుకుంది.
నాకు మాటలొస్తే బాగుండేది. ఈ గోల్డీ ఇంకా ఆ వేటగాడు కలిసి ఎంత కుట్ర పన్నుతున్నారో వీళ్ళతో చెప్పేవాణ్ణి.
రాత్రి అడవిలో ఉన్న జంతువులన్నీ గోల్డీ బర్త్డే పార్టీకి వెళ్ళాయి. అక్కడ ముందుగానే చాలా రకాల పండ్లు ఇంకా మాంసం ముక్కలు పెట్టి ఉన్నాయి.
అరే వా, ఈరోజు గోల్డీ నా గురించి, నక్క గురించి, తోడేలు గురించి కూడా ఆలోచించాడు. అలా చూడండి, తినడానికి మాంసం కూడా ఉంది.
అవును అవును మిత్రులారా, మీరు నా బర్త్డే పార్టీని ఎప్పటికీ మర్చిపోకూడదు కదా. అలాంటప్పుడు నేను మీకు నచ్చిన భోజనం పెట్టకుండా ఎలా ఉంటాను?
కానీ నాకు మాత్రం ఒక మిరపకాయ మాత్రమే ఉంది. కనీసం మూడైనా కావాలి గోల్డీ.
ఈ రోజు రాత్రి మీ అందరికీ ఇదే చివరి పార్టీ. అందుకే కడుపు నిండా తినండి. ఎందుకంటే ఆ తర్వాత ఈ అడవి మొత్తంలో నేనొక్కడే ఉంటాను, మిగిలిన పక్షులకి రాజుగా. <laughs> అలాగే మిట్టు, నువ్వు ముందు తినడం మొదలుపెట్టు. నేను ఇప్పుడే వెళ్ళి నీకోసం ఇంకో 2 మిరపకాయలు తెస్తాను.
అలా అని గోల్డీ గద్ద అక్కడ్నుండి వెళ్ళిపోయింది. అప్పుడే మింకు కొంగ కూడా అక్కడికి చేరుకుంది.
అరే మింకు కొంగ, మంచిదైంది నువ్వు కూడా వచ్చావ్. పద, నువ్వు కూడా పార్టీ ఎంజాయ్ చెయ్యి.
భగవంతుడా, ఈ రోజన్నా నాకు మాటలు వచ్చేలా చెయ్యి, లేదంటే చాలా తప్పు జరుగుతుంది.
కొంగ పూర్తి బలాన్ని ఉపయోగించింది.
అరే, తను అరుస్తున్నాడు.
ఇంతకీ అతను ఏం చెప్పాలనుకుంటున్నాడు?
నేను మాత్రం ఈ మిరపకాయ తింటున్నాను. నాకు చాలా ఆకలిగా ఉంది.
చిలుక మిరపకాయ తినబోతూ ఉండగా కొంగ గట్టిగా ప్రయత్నించింది. ఇంకా తన నోటిలో నుండి శబ్దం వచ్చింది.
ఆగు మిట్టూ, ఆ మిరపకాయని తినకు.
అరే కొంగ, నీకు మాటలు వచ్చా?
దేవుడి దయవల్ల నాకు మాటలు వచ్చేశాయి. కానీ ఉన్నట్టుండి నీకు మాటలెలా వచ్చేశాయి?
ఏదైనా దుర్ఘటన జరిగి ఎవరికైనా మాటలు పోతే వాళ్ళు పూర్తిగా బలం పెట్టి మాట్లాడడానికి ప్రయత్నిస్తే మాత్రం వాళ్ళకి మాటలు తిరిగి వస్తాయి. కానీ ఎవరైనా ఏదైనా పెద్ద ప్రమాదం ఉన్నప్పుడే ఇంత పెద్ద ప్రయత్నం చేస్తారు. ఆ మనిషి లేదా జంతువు ఏదైనా ముఖ్యమైన విషయం చెప్పడానికి.
అవును, చాలా ముఖ్యమైన విషయం చెప్పాలి. మీరందరూ జాగ్రత్తగా వినండి. గద్ద వేటగాడితో కలిసి కుట్ర పన్నుతున్నారు.
ఇంకా కొంగ తన కళ్లతో చూసింది జంతువులన్నింటికీ చెప్పింది.
ఆ గోల్డీని మేము వదిలిపెట్టము. రాని తనని.
అలా కాదు ఫ్రెండ్స్, ఆ గోల్డీ గద్దకు గుణపాఠం ఎలా చెప్పాలో దానికి నా దగ్గర ఒక ఐడియా ఉంది.
కాసేపటి తర్వాత గోల్డీ గద్ద వేటగాణ్ణి తీసుకుని అక్కడికొచ్చి చూస్తే జంతువులన్నీ నేలమీద స్పృహ లేకుండా పడిపోయున్నాయి.
ఆహా, మన ప్లాన్ సక్సెస్ అయ్యింది. గురువుగారు, త్వరగా బయటికి రండి.
ఇప్పుడు నేను ఈ జంతువులని ఈ ట్రక్కులో వేసి సిటీకి ట్రాన్స్పోర్ట్ చేస్తాను. ఇంకా ఆ తర్వాత వీటన్నిటినీ కూడా జూలో పెడతారు. <laughs>
ఇంత తొందరెందుకు నీకు వేటగాడా?
అప్పుడే గోల్డీ ఇంకా వేటగాడు మింకు కొంగ వాళ్ళ ముందుండడం చూశారు.
అరే మూగ కొంగ, నీకు మాటలెలా వచ్చేశాయి?
నాకు అంతా తెలుసు గోల్డీ. ఈ నిజం అందరి ముందుకు తీసుకురావడానికి దేవుడు నాకు మాటలు వచ్చేలా చేశాడు.
అయినా ఇప్పుడు నువ్వు ఏం చేయగలుగుతావ్? వాళ్ళందరూ కూడా స్పృహలో లేరు కదా.
నువ్వు పొరపాటు పడుతున్నావు.
తను అలా అన్న వెంటనే స్పృహ తప్పినట్టు నటిస్తున్న జంతువులన్నీ ఒక్కసారిగా అవి లేచి కూర్చున్నాయి.
గోల్డీ గ్రద్ద, నేను నిన్ను ఎప్పటికీ వదిలిపెట్టను.
కాకి ఇంకా గద్ద గోల్డీ గద్దను కొట్టడం మొదలుపెట్టాయి. మిగతా జంతువులన్నీ వేటగాడి వెంటపడ్డాయి.
కాపాడండి!
వేటగాడు వాటి నుండి తప్పించుకోవడానికి ట్రక్లోకి ఎక్కేశాడు. అప్పుడే మోంటూ కోతి డ్రైవింగ్ సీట్లో కూర్చుని ట్రక్ స్టార్ట్ చేసింది.
అరే, ఈ ట్రక్ ఎవరు నడుపుతున్నారు? కాపాడండి!
మోంటూ కోతి రన్నింగ్ ట్రక్ నుండి దూకేసింది. ట్రక్ నేరుగా వెళ్లి లోయలో పడిపోయింది. ఇంకా వేటగాడి అరుపు అడవిలో అందరికీ వినిపించింది.
ఆ!
ఇంకోవైపు గోల్డీ పరిస్థితి కూడా దారుణంగా ఉంది.
అందరూ నన్ను క్షమించండి. ఇంకెప్పుడూ కూడా నేను మిమ్మల్ని మోసం చెయ్యను.
ఇక్కడి నుండి వెళ్ళిపో గోల్డీ. ఇంకెప్పుడు మా అడవిలో కనిపించకు.
ఇంకా గోల్డీ అక్కడ్నుండి వెళ్ళిపోయింది. జంతువులన్నీ కొంగకి కృతజ్ఞతలు చెప్పాయి. తన మాటలు తనకి తిరిగి వచ్చినందుకు కొంగ చాలా సంతోషంగా ఉంది. తను కూడా ఇంకా జంతువులతో మనసారా మాట్లాడ్డం మొదలుపెట్టింది.
టీను, అమ్మ చనిపోయిన తర్వాత ఇంక నేను ఈ ఇంటికి యజమానిని. ఇక నుండి నీకు ఇంటి మీద అధికారం లేదు.
అన్నా, మీరు ఒక అన్నయ్యుండి నీ చెల్లిని ఇంట్లో నుంచి పంపించేస్తారా?
అవును, పంపించేస్తున్నాను. ఎక్కడైనా గూడు కట్టుకొని అందులో ఉండటం మొదలుపెట్టు. ఇక నుండి ఈ విలాసవంతమైన ఇల్లు నాది.
అమాయకపు పిచ్చుక యొక్క దుర్మార్గుడైన దుష్టకొడుకు. అడవి మొత్తానికి చింకీ పిచ్చుక యొక్క ఇల్లు అందరికన్నా దృఢమైంది, అందమైనది. ఒకవైపు మిగతా పక్షులు గూటిలో ఉండేవి. ఇంకోవైపు చింకీ పిచ్చుక తన పిల్లలతో కలిసి తన ఇంట్లో దర్జాగా ఉండేది. తన కూతురు పేరు టీను, అలాగే కొడుకు పేరు రింకు. ఒకరోజు ఉదయం చింకీ పిచ్చుక ఆహారం వెతకడానికి బయల్దేరింది. టీను ఇంట్లోనే ఉండి తన రాక కోసం ఎదురుచూస్తూ ఉంది. కాని రాత్రి అయినా కాని చింకీ ఇంటికి రాకపోవడంతో టీను తనకోసం కంగారు పడుతూ ఏడవడం మొదలుపెట్టింది. ఇంతలోనే రింకు పిచ్చుక కూడా అక్కడికి చేరుకుంది.
అన్నా, మంచిదైంది మీరు వచ్చేశారు. అమ్మ ఇంకా ఇంటికి రానేలేదు. మీరు వెళ్ళి వెతికి తీసుకురండి.
అరే, తనేం చిన్నపిల్ల కాదు మన అమ్మ. తనంతట తానే వస్తుంది.
ఇంతలోనే అక్కడికి రాబందు వచ్చింది.
పిల్లలు, నేను మీకు విషయం తెలియజేయడానికి వచ్చాను. మీ అమ్మ ఇంకా ఈ లోకంలో లేదు. నా కళ్ళ ముందే తనని ఒక పిల్లి బలి తీసుకుంది.
అలా అనకండి మామా.
ఇదే నిజం పిల్లలు, మీరిద్దరూ జాగ్రత్తగా ఉండండి.
అలా అని ఆ రాబందు అక్కడ్నుండి వెళ్ళిపోయింది.
టీను, అమ్మ చనిపోయిన తర్వాత ఇంక నేను ఈ ఇంటికి యజమానిని. ఇక నుండి నీకు ఇంటి మీద అధికారం లేదు.
అన్నా, మీరు ఒక అన్నయ్యుండి నీ చెల్లిని ఇంట్లో నుంచి పంపించేస్తారా?
అవును, పంపించేస్తున్నాను. ఎక్కడైనా గూడు కట్టుకొని అందులో ఉండటం మొదలుపెట్టు. ఇక నుండి ఈ విలాసవంతమైన ఇల్లు నాది.
టీను ఏడుస్తూ ఇల్లు వదిలి వెళ్ళిపోయింది. రింకు పిచ్చుక తన ఇంటి నుండి బయటకు వచ్చి తన స్నేహితులతో కలిసి దోపిడీ, దొంగతనం, పిచ్చి తిరుగుళ్ళు తిరగడంలోనే తను రోజంతా గడిపేసేది. రోజూ అది ఇదే పని చేసేది. అదింకా ఎప్పుడూ దాని జీవితంలోకి ఎలాంటి కష్టాలూ రావని భావించింది. కాని ఒకరోజు
రింకు పిచ్చుక, ఓ రింకు పిచ్చుక!
తను బయటకొచ్చి చూస్తే ఎదురుగా మోంటూ కోతి తన చేతిలో ఒక లెటర్ పట్టుకుని ఉంది. అలాగే అక్కడ షేర్ఖాన్తో పాటు అడవిలో ఉన్న చాలా జంతువులు కూడా ఉన్నాయి.
షేర్ఖాన్, మీరా?
రింకు పిచ్చుక, ఈ మోంటు కోతి చేతిలో నువ్వు ఏదైతే చూస్తున్నావో ఇది మీ అమ్మగారి వీలునామా.
తను కొన్ని నెలల ముందు దీన్ని ఇతని దగ్గర రాపించింది.
వీలునామానా? కాని పక్షులకు వీలునామాతో పనేంటి? సరే చెప్పండి, తన వీలునామాలో ఏం రాసుందో.
నేను చింకీ పిచ్చుక, నా కొడుకు చేసిన పనులకు నేను బాధపడుతున్నాను. నాకు అనుమానంగా ఉంది, నేను చనిపోయిన తర్వాత నా కొడుకు నా కూతుర్ని ఇంట్లో ఉండనిస్తాడో లేదో. అందుకే నేను ఈ వీలునామాని రాయిస్తున్నాను. నేను చనిపోయిన తర్వాత ఒకవేళ నా కొడుకు ఈ ఇంట్లో ఉండాలనుకుంటే తను నా కూతుర్ని కూడా తనతో పాటు ఈ ఇంట్లో ఉండనివ్వాలి. అలాగే ఒక మంచి అన్నలా తనని చూసుకోవాలి. ఒకవేళ నా కొడుకు ఈ ఇంట్లో ఒంటరిగా ఉన్నాడంటే తన నుండి ఈ ఇల్లు స్వాధీనం చేసుకుని అనాథ పక్షులకు దానంగా ఇచ్చేయండి.
అయ్యో దేవుడా!
ఇప్పుడు చెప్పు, మీ చెల్లెలు ఎక్కడుంది?
బహుశా తను తన స్నేహితురాలి దగ్గరుందేమో.
ఒకవేళ నువ్వు ఇంట్లో ఉండాలనుకుంటే తనను వెతికి తీసుకురా. లేదంటే ఇల్లు కేవలం అనాథ పక్షులకు మాత్రమే సొంతమవుతుంది.
లేదు లేదు, నేను తనని వెతికి తీసుకొస్తాను.
తీసుకురా. రేపుదయం నేను మోంటు కోతిని ఇక్కడికి పంపిస్తాను చూడ్డానికి.
అరే, ఏంటి నా దురదృష్టం! ఇప్పుడు తనని వెతికి తీసుకురావాలి.
రింకు పిచ్చుక టీనూని వెతకడానికి బయల్దేరింది. కొన్ని గంటల వరకు అటూ ఇటూ తిరిగిన తరువాత తనకొక శబ్దం వినిపించింది.
అరే, ఎంత రుచికరమైన మామిడి పండు! ఈ రోజు మజా వచ్చేస్తుంది. ఆహా!
అరే, ఇది టీను గొంతులా ఉంది.
రింకు ఆనందంతో తన దగ్గరకు వెళ్ళింది.
టీను, నా ముద్దుల చెల్లి, చివరికి నువ్వు కనిపించావు. తెలుసా, నేనెప్పటినుండి నిన్ను వెతుకుతున్నానో.
అరే ఓ చెల్లికి అన్నా, నేను టీనుని కాదు. నా పేరు మీను. అలాగే ఈ ప్రపంచంలో నాకు ఎవరూ లేరు.
అంటే దీని అర్థం తను టీనులా కనిపించే పిచ్చుకనా? ఇలా చూడు, నా దగ్గర నీకోసం ఒక మంచి ఆఫరుంది.
ఆఫరా? ఏంటా ఆఫర్?
రింకు తనకి విషయం అంతా వివరంగా అర్థమయ్యేలా చెప్పింది.
అలాగే, నువ్వు నా నుండి ఏం కోరుకుంటున్నావ్?
నేనేం కోరుకుంటున్నానంటే, నువ్వు టీనులాగా నాతో పాటు మా ఇంటికి పద. మన ఇద్దరం ఆ పెద్ద ఇంట్లో ప్రశాంతంగా ఉండొచ్చు. అలాగే మన దొంగతనాలు ఇంకా దోపిడీ పనులు కూడా మనం కలిసి ఇంకా బాగా చేసుకోవచ్చు.
ఈ ఐడియా బానే ఉంది.
ఇంకా ఆ పిచ్చుక రింకుతో కలిసి తన ఇంటికి వెళ్ళింది. పొద్దున్నే మోంటూ కోతి అక్కడికొచ్చింది.
ఇలా చూడు మోంటుకోతి, నా చెల్లెలు, నేను తనని వెతికి తీసుకొచ్చాను.
టీను, నువ్వెక్కడికి వెళ్ళావు? ఇతను నిన్ను ఇంట్లో నుండి పంపించేశాడా?
లేదు లేదు, మా అన్నకి నేనంటే చాలా ఇష్టం. తను నన్నెందుకు పంపిస్తాడు?
తను నిన్ను ఇబ్బంది పెట్టినా ఏమైనా అన్నా సరే నువ్వు నేరుగా నా దగ్గరికి రా, అర్థమైందా?
అలాగే కోతిమామా.
తన మాటలు విని మోంటూ కోతి వెళ్ళిపోయింది. ఇంకా మీనూ రింకుతో ఇలా అంది.
పదన్నా, వెళ్ళి నాకోసం ఆహారం తీసుకొనిరా. చాలా ఆకలిగా ఉంది.
అరే నువ్వెళ్ళు, ఇంతకీ నేనెందుకు వెళ్ళాలి?
చూడు, నేనిక్కడికి నీ చెల్లిలా వచ్చాను. ఒకవేళ నేను వీళ్ళకి నువ్వు నన్ను ఇబ్బంది పెడుతున్నావని చెప్పానంటే నువ్వు ఇల్లు వదిలి వెళ్లాల్సి వస్తుంది. అందుకే ఇప్పుడు నేను చెప్పినట్లు చేస్తూనే వెళ్ళు. అలా చేస్తేనే నీకు మంచిది.
రింకు వెళ్ళి మీనూ కోసం ఆహారం వెతికి తీసుకొచ్చేది.
ఇంక తను హాయిగా ఇంట్లోనే ఉండేది. రాత్రి కూడా తను ఎప్పుడంటే అప్పుడు లేచి రింకూని ఆహారం అడిగేది. ఇలా తను రాత్రీ పగలూ రింకూకి నరకం చూపించేది. ఇక తనకి పూర్తిగా విరక్తి వచ్చేసింది.
నేను నిన్నిక్కడికి ఎందుకు తీసుకొచ్చానంటే అలా చేస్తే మన ఇద్దరి జీవితాలు బాగుపడతాయని, మనిద్దరం కలిసి దొంగతనం చేయొచ్చు, అలాగే ఇంత పెద్ద ఇంట్లో ప్రశాంతంగా ఉండొచ్చని. కానీ నువ్వు నన్ను మోసం చేశావు.
అవును, నేను నిన్ను మోసం చేశాను. కానీ నీకు ఎందుకంత బాధగా ఉంది? నువ్వు కూడా ఇంతవరకు మోసమే కదా చేసింది. మీ అమ్మ బ్రతికున్నప్పుడు నువ్వు తనని కూడా మోసం చేసేవాడివి. తను చనిపోయిన తర్వాత నువ్వు నీ చెల్లిని ఇంట్లో నుండి పంపించేశావు. చెప్పాలంటే నువ్వు తనకి అండగా నిలబడాల్సింది.
అవును, నువ్వు చెప్పేది నిజమే. మా చెల్లికి నేనంటే చాలా ఇష్టం. నేను తనకి అన్యాయం చేశాను. మా అమ్మని నేనెలాగో తిరిగి తీసుకురాలేను, కానీ తనని తప్పకుండా తీసుకొస్తాను.
ఒకవేళ తను కనిపించకపోతే?
ఒకవేళ తను కనిపించకపోతే జీవితాంతం తనని వెతుకుతూనే ఉంటాను. నేను ఈ ఇంటికి ఎప్పుడు తిరిగి వస్తానంటే తను నాకు కనిపించినప్పుడే.
అలా అని రింకు ఇంట్లో నుండి బయటకొచ్చిందో లేదో తనకి ఎదురుగా చింకీ పిచ్చుక, మోంటూ కోతి ఇంకా మిగతా జంతువులన్నీ కనిపించాయి.
అరే అమ్మా, నువ్వు బతికే ఉన్నావా?
తనని చూసి రింకు కళ్ళల్లో నీళ్ళొచ్చాయి.
అమ్మా, నన్ను క్షమించు. నేను నీకు ఇంకా నా చెల్లికి చాలా అన్యాయం చేశాను.
రింకు, నేను నిన్ను ఒక బాధ్యత కలిగిన కొడుకు ఇంకా అన్నలా చూడాలనుకున్నాను. అందుకే నేను చనిపోయినట్లు నటించాను. అందులో వీళ్ళందరూ నాకు సహాయం చేశారు.
నువ్వు చాలా మంచి పని చేశావమ్మా. ఇంకా నువ్వు హాయిగా ఇంట్లో ఉండు. నేను నా చెల్లి టీనుని వెతకడానికి వెళ్తున్నాను. ఇంట్లో ఉన్న తనలా కనిపించే పిచ్చుకని నువ్వు ఇంట్లో నుండి పంపించేయి.
ఇంతలోనే మీనూ కూడా అక్కడికొచ్చింది.
ఏమైందన్నా?
అమ్మా, తనే ఆ పిచ్చుక ఎవరినైతే నేను టీనుకు బదులుగా ఇంట్లో పెట్టుకున్నానో.
ఈ మాట విని జంతువులన్నీ గట్టిగా నవ్వడం మొదలుపెట్టాయి. రింకుకి ఏమీ అర్థం కాలేదు.
ఏమైందమ్మా? మీరందరూ నన్ను చూసి ఎందుకలా నవ్వుతున్నారు?
రింకు నాన్నా, నువ్వు టింకుని ఇంట్లో నుండి పంపించేసాక నేనే తనకి ఈ ఐడియా ఇచ్చాను. నేను చెప్పడం వల్లే తను మీనుగా నీకు పరిచయం అయింది. నిన్ను బాగా ఇబ్బంది పెట్టింది. ఇలా చెయ్యడం వల్ల నీ సొంత చెల్లెలు నిన్ను ఎంతగా ప్రేమిస్తుందో నీకు తెలుస్తుంది అని.
అన్నా, నీకు బాధ కలిగి ఉంటే నన్ను క్షమించు. కానీ ఇదంతా చేయమని నాకు అమ్మే నాతో చెప్పింది.
నా ముద్దుల చెల్లి, ఇప్పుడు నువ్వు చేసిన పని చాలా మంచి పని. నువ్వు నా కళ్ళు తెరిపించావు. ఇక నుండి నేను మిమ్మల్ని ఎప్పటికీ జాగ్రత్తగా చూసుకుంటాను. అలాగే గాలి తిరుగుడు మానేసి నీకొక మంచి అన్నలాగా ఇంకా కొడుకునయ్యి చూపిస్తాను.
ఈ మాట విని అన్నింటికీ చాలా సంతోషం కలిగింది. ఆ రోజు నుండి రింకు పూర్తిగా మారిపోయింది. తన అమ్మని ఇంకా చెల్లిని జాగ్రత్తగా చూసుకుంటుంది.